ఒలింపిక్స్ బరిలోకి 7 నెలల గర్భిణి. బేబీ కూడా ఫిజికల్, ఎమోషనల్గా ఫేస్ చేసింది. ఇదే నా విజయం. నాలుగేళ్లకోకసారి జరిగే ఒలింపిక్స్లో తాజాగా ఓ ఆసక్తికర విషయం చోటు చేసుకుంది. ఒలింపిక్స్లో విజయం సాధించేందుకు ప్రతి క్రీడాకారుడు ఎంతో కష్టపడతారు. ఒక లక్ష్యంగా పెట్టుకుని ఫుడ్, బాడీ ఫిట్నెస్ విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే ఈ పోటీల్లో ఓ 7 నెలల ప్రెగ్నెన్సీ మహిళ బరిలో దిగడం నెటిజన్లను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. పైగా ఈ విషయం తను చెప్పేవరకు తెలియపోవడం మరింత షాకింగ్గా ఉంది. వివరాల్లోకెళ్తే, ఈజిప్షియన్ ఫెన్సర్ నాడా హాఫెజ్ అనే మహిళ ప్రస్తుతం 7 నెలల గర్భవతి. paris Olympics 2024లో ఆమె పాల్గొంది. ప్రపంచ 10వ ర్యాంకర్ ఎలిజబెత్ టాటకోవ్స్కీపై ఓపెనింగ్ మ్యాచ్లో నాడా హాఫెజ్ గెలిచింది. అంతేకాకుండా 15-13 వరకు తేడాతో టాటకోవ్స్కీపై విజయం సాధించింది. 16వ రౌండ్ మాత్రం జులై 29 తారీఖున 15-7 వరకు తేడాతో ఓటమి చవిచూసింది. ఈ సందర్భంగా ఫెన్సర్ నాడా హాఫెజ్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ viral అవుతోంది. పోడియంపై ఇద్దరు ప్లేయర్స్ పోటీ పడతారని, ఈ ఏడాది మాత్రం ముగ్గురు పోటీ పడ్డరని ఈ పోస్ట్లో వెల్లడించింది. 3 సార్లు ఒలింపియన్గా గెలిచానని తెలిపింది. కానీ ఈసారి నాతో పాటు నా చిన్న ఒలింపియన్ను తీసుకువెళ్తున్నానని పేర్కొంది. ఇదే నా ఘన విజయం అని తెలిపింది. నాతో పాటు నా లిటిల్ బేబీ కూడా ఫిజికల్గా, ఎమోషనల్గా ఫేస్ చేసిందంటూ ఫెన్సర్ నాడా హాఫెజ్ ఎమోషనల్గా రాసుకొచ్చింది. దీంతో నెటిజన్లంతా హాఫెజ్పై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.